హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది, ఏదో ఫంక్షన్కి వెళ్ళినట్టున్నారని చెప్పేసి. అవునండి, ఒక నిశ్చితార్థం ఫంక్షన్కి అయితే వెళ్ళానన్నమాట. తమ్ముడు వరుస అవుతాడు నాకు పెళ్ళి కొడుకు. ఆ నిశ్చితార్థానికి అయితే పిలిచారు. అందరూ కలిసి బస్సులో వెళ్ళాము. మొన్న నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, మాకు అందరికీ వాళ్ళు బస్సు ఏర్పాటు చేశారనమాట. బస్సులో వెళ్ళామన్నమాట. అందరూ కూడా ఆ రోజు కనకాంబరం పువ్వులు ఎక్కువగా పెట్టుకున్నామండి. నాకు భలే సరదాగా అనిపించింది అనమాట. తను వచ్చి తను హాయ్ చెప్తుంది కదా, తను పెళ్లి కొడుకు చెల్లెలు అన్నమాట అండి. భాను తన పేరు. వీళ్ళందరూ మా ఆగ, తను మా అక్క, బేబీ అక్క. అలాగే మా అందరూ రిలే రిలేటివ్సే కదా. మన ఫంక్షన్కి వెళ్ళామంటే మన రిలేటివ్స్ ఫంక్షన్కే కదా వెళ్తాము. రిలేటివ్ ఫంక్షన్ అనమాట. అందరూ కలిసి బస్సులో వెళ్ళాము. చాలా జర్నీ కూడా చాలా ఎంజాయ్ చేసాం. కాకపోతే ఎక్కువ దూరం కాదండి, ఒక ట్వంటీ మినిట్స్ ఇలా బస్సు ఎక్కితే ట్వంటీ మినిట్స్లో దిగిపోయాం అనమాట. ఇంకాస్త ఎక్కువ జర్నీ చేస్తుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే అందరూ ఎవరిళ్ళల్లో వాళ్ళ పనులు ఎవరి పనులు వాళ్ళకి సరిపోతూ ఉంటాయి కదా. అప్పుడప్పుడు ఇలా కలుస్తూ ఉంటాము, చాలా సంతోషంగా అనిపిస్తుంది. వదిన, చెల్లి, అక్క, అమ్మమ్మ, పెద్దమ్మ, చిన్నమ్మ భలే ఉంటాయి కదా. అందరూ వరుసలు పెట్టే కదా పిలుచుకుంటాము. ఇప్పుడు సిటీస్లో అయితే ఆంటీ ఇలా పిలుస్తారు, మాకు అలా ఉండదు కదండి. అందరూ చక్కగా వరుసలు పెట్టి పిలుచుకుంటూ చాలా హ్యాపీగా జర్నీ చేస్తాం అనమాట. ఎందుకంటే పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు. వీడియో కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నాను, విశేషం కూడా ఉందిలేండి అప్లోడ్ చేయడానికి. ఎలాగూ రేపు ఈ వీడియో నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది రెండో తారీఖున అనమాట. మూడున వాళ్ళది పసుపు కొట్టేది ఉన్నదనమాట. రేపైతే రెండండి మాకు బంపర్ ఆఫర్ లాగా. ఇద్దరిది, ఇద్దరు కూడా అన్నదమ్ముల వరుసే అవుతారు, నాకు ఇద్దరు కూడా తమ్ముళ్ళే అవుతారు. వాళ్ళిద్దరిది కూడా రేపే పసుపు దంచే కార్యక్రమం ఉంది, అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను. లేకపోతే వెళ్ళిన వాళ్ళు అందరూ బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు. నేనైతే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం వెనకాల వెళ్ళాను అనమాట. మా మాతో కలిసి వచ్చిన వాళ్ళందరికీ చక్కగా వీడియో తీసి తర్వాత లాస్ట్లో నేను వెళ్ళడం జరిగింది. అందుచేత నేను కనిపించలేదని మీరేం బెంగ పెట్టుకోమాకండి, నేను కూడా తప్పకుండా కనిపిస్తాను, ఓకేనా? ఈ లోపల కొంతమంది వీడియో తీయమంటారు, కొంతమంది ఈవిడ పనిలో ఈవిడ ఉందంటారు, కొంతమంది అయితే బాగా చేస్తున్నావు అంటారు. ఇంకా ఎవరి అభిప్రాయం వాళ్ళదండి, ఒక్కొక్కళ్ళు ఒకలా చెప్తూనే ఉంటారు. కానీ వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారని దాని ఏముంది, వాళ్ళకి ఇష్టపడని వాళ్ళని అయితే నేను స్కిప్ చేసేస్తాను, వీడియో అయితే తీయనండి. ఇష్టపడే వాళ్ళని అయితేనే తీస్తాను, ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదు కదా, అందుకని చెప్పేసి అనమాట. నేనైతే బ్లెస్సింగ్స్ ఇచ్చేసాను. బాగుందండి జోడీ కూడా సూపర్గా ఉన్నారనమాట. ఈడు జోడు అంటారు కదా, అలా ఈడు జోడు సెట్ అయితే మంచిగా ఉంటుంది.
ఇది వచ్చి పెద్ద కొడుకు, అదే పెళ్లి కొడుకు పెద్ద చెల్లెలు అనమాట, పెద్ద కొడుకు కాదండి, మాట తడబడుతోంది. ఆడపడుచు, ఆడపడుచులే కదండి పెళ్ళంటే హడావుడు అంతా ఆడపడుచులదే. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తూ ఉంటారు కదా, అన్నింట్లోనో తమ్ముడింట్లోనో ఏదన్నా కార్యక్రమం జరుగుతుంటే ఆ ఆడపిల్ల ఎంతో సంతోషపడిపోతుందని. అది ఇక్కడ మీరు వీళ్ళ కళ్ళల్లో మీరు చూడొచ్చు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా, చాలా హడావిడిగా, ఎంత పనైనా సరే అలుపు సొలుపు లేకుండా చేసేస్తూ ఉంటారనమాట. అన్నది కానీ తమ్ముడిది కానీ పెళ్ళి అనేసరికి ప్రతి చోట జరిగేదే లేండి. కాకపోతే సందర్భాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటాం కదా, చూసినప్పుడు అలా అనిపిస్తుంది అనమాట. అలసటే తెలియదు కదండి అన్నదమ్ముల ఇంట్లో ఏదన్నా కార్యక్రమం అయినా ఇంకేదైనా కానీ. ఇంకా అలాగే లంచ్ టైం అయిపోయింది, ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇది నా ప్లేటు చూసారు కదా, ఇంకా చాలా ఉన్నాయండి, నేను ఇంకా అవే పెట్టించుకున్నాను. కానీ లంచ్ చేసేసి వచ్చి మళ్ళీ కాసేపు కూర్చొని అలా కబుర్లు ఆడుకున్నాం అనమాట. కాకపోతే అది గాలి వేస్తుంది కదా, కొంచెం మబ్బుగా అనిపించింది, వర్షం వస్తుందేమో అని చెప్పేసి పాపం వాళ్ళు కొంచెం కంగారు పడ్డారు. అందుకే త్వరగా లంచ్ చేసేయండి లంచ్ చేసేయండి అంటే కొంచెం ఎర్లీగానే లంచ్ అయితే చేసేసాం అనమాట. నేను కూడా మా ఆడపడుచు అవుతారండి, పెద్ద ఆడపడుచు. మా నావారు ఆడపడుచులో మాకు ఈ ఆడపడుచు పెద్ద ఫేమస్ అనమాట. నా ప్రతి వీడియో చూస్తారు మా ఆడపడుచు, చాలా ఎంకరేజ్ చేస్తారండి, మంచిగా ఎంకరేజ్ చేస్తారు, బాగా చేస్తున్నావే చేసుకో అని చెప్పేసి. ఇంకా ఆడపడుచు అన్నాక అప్పుడప్పుడు వెటకారం ఆడుతూ ఉంటారులేండి, అది మామూలే. ఇదండి విశేషం. తన పెళ్లి కొడుకు వచ్చి రాజా. నిజానికి అమ్మాయి పేరు నాకు ఇంకా తెలీదు, రేపు పసుపు దంచేటప్పుడు కనుక్కుంటానమాట, అందుకే మీకు చెప్పట్లేదు, ఓకేనా. మా రాజా పెళ్ళి అనమాట. రైల్వేలో జాబ్ చేస్తాడండి మా రాజా, గవర్నమెంట్ జాబే. ఇక కార్యక్రమం అయ్యింది, ఇంకా అందరూ లంచ్ చేసేసాం. ఇంకా వాళ్ళు కూడా లంచ్ చేయాలి అంటే హారతినివ్వాలి ఆడపడుచులు అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఆడపడుచులు ఇద్దరు హారతినైతే ఇచ్చేస్తున్నారనమాట. ఇంకా ఆడపడుచు కట్నాలు తీసుకోవడమే ఇంకా వీళ్ళ పని. ఇంకా ఆడపడుచులు అంటే హడావిడి ఎంత ఉంటుంది. అలాగే ఇప్పుడు పని చేయలేదనుకోండి ఏమంటారు, ఏ ఆడపడుచు కట్నం తీసుకుంటున్నారు కదా ఎవరు చేస్తారు, మీరే చేయాలి అంటారు. మరి అలాంటప్పుడు ఆడపడుచు కట్నాలు కూడా గట్టిగానే ఇవ్వాలి కదండి. ఈ రోజు నుంచి మొదలండి వీళ్ళకి హారతి పళ్ళాలు పట్టుకోవడం, కట్నాలు తీసుకోవడం అని. భలే ఫన్నీగా అనిపిస్తుందిలేండి. అలాంటివి చాలా డబ్బులు మనం ఖర్చు పెట్టుకుంటాం కానీ అదొక సరదా, అదొక ఆనందం, అదొక ఏమంటారు అదే ఆడపడుచులకి అదొక ఇదన్నమాట. అంటే ఈ ఆడపడుచులకి కట్నాలు ఇవ్వడం, ఈ హారతి పళ్ళాల్లో ఇవన్నీ వేయడం, ప్రతి విషయంలోనూ ఆడపడుచులతో చేయించడానికి కూడా ఒక విశేషం ఉన్నదని అంటారు కదండి. ఎందుకంటే ఆడపిల్ల అనేసరికి మన పిల్ల కాదు ఆడపిల్ల అంటారు కదా, నన్ను ఆడకు పంపించేశారు, నాకు ఇక్కడ హక్కు లేదు అని ఆడపిల్ల బాధపడకుండా ఉండడం కోసమే ప్రతి విషయంలోని ఆడపిల్ల ఉండాలి, ఆడపడుచు చెయ్యాలి, ఈ కార్యక్రమం ముందు ఆడపడిచే మొదలు పెట్టాలి అనేసి మన పెద్దవాళ్ళు నిశ్చయించారంటండి. ఎందుకంటే కలిసి పుడతారు, కలిసి పెరుగుతారు, కలిసి ఆడుకుంటారు. కానీ సడన్గా ఆడపిల్లకి కొంచెం ముందుగానే ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసేస్తారు. ఎందుకంటే ఆడపిల్ల ఇంట్లో ఉన్నప్పుడు ఎదిగిన ఆడపిల్ల ఉంటే ముందు ఆడపిల్లకే చేయాలి, మగపిల్లలకి చేయకూడదు అని అంటారు. అలా వాళ్ళని పెళ్లి చేసి పంపించేస్తే వాళ్ళు పుట్టింటికి దూరం అయిపోయామే అనే ఆ బాధ అనేది లేకుండా చేయడానికి ఇలాంటి పెళ్ళిళ్ళప్పుడు, పేరెంటాలప్పుడు ప్రతి విషయంలోనూ కూడా ముందుగా ఆడపడుచు ఉండాలి, ఆడపడిచే చెయ్యాలి అని చెప్పేసి నిశ్చయించారంటండి. ఎంత మంచి ఆలోచనే కదా నిజంగా. పెద్దవాళ్ళంటే పెద్దవాళ్ళేనండి. ఎలా ఆలోచించారో ఎలా పెట్టారో నాకైతే తెలియదు. కానీ ఈ ఇప్పుడంటే ఈ టెక్నాలజీ ఇవన్నీ, ఈ ఆలోచనలు, ఈ మొబైల్స్ ఇన్ని రకాలుగా అన్నీ తెలుస్తున్నాయి కానండి, కానీ ఆ రోజుల్లోనే అంత గొప్పగా ఆలోచించి మన పెద్దవాళ్ళు ఇలాంటివన్నీ నిశ్చయించినందుకు హ్యాట్సాప్ చెప్పుకుంటూనే ఉండాలి. ఈ విషయంలోనే కాదండి, ప్రతి విషయంలోనే ఎప్పటికప్పుడు ఏ విషయానికైనా సరే పెద్దవాళ్లను మనం గౌరవించుకుంటూనే ఉండాలి, స్మరించుకుంటూనే ఉండాలి, వాళ్ళకి హ్యాట్సాప్ చెప్తూనే ఉండాలి. అదిగోండి చిన్నాన్నగారు అయితే అదే వాళ్ళ ఫ వాళ్ళ నాన్నగారు అనమాట, పెళ్ళికొడుకు వాళ్ళ నాన్నగారు వచ్చి ఆడపడుచులు ఇద్దరికీ కట్నం అయితే వేసేసారనమాట. ఎంత వేశారు అని అడగండి, ఎవరి ఓపిక వాళ్ళది, ఎవరి సరదా వాళ్ళది, ఎవరి ఉత్సాహం వాళ్ళది. ఇకపోతే రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి మేము. బస్సు అయితే ఎక్కేస్తున్నాం అనమాట. ఒక్కళ్ళొక్కళ్ళు బస్సు ఎక్కేస్తున్నాము. ఏంటంటే మన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక్కళ్ళు ఏంటంటే ఒకళ్ళకి ఉందామని ఉంటుంది, ఒకళ్ళకి వెళ్ళిపోవాలని ఉంటుంది, ఒకళ్ళకి ఇంటి దగ్గర ఏదో అర్జెంటు పని ఉంటుంది. అలాంటప్పుడు ఇంక అందరూ కలిసి వచ్చాం కాబట్టి కలిసి వెళ్ళిపోవాల్సిందే తప్పదు. వాళ్ళు వాళ్ళైతే ఇంకా కాసేపు ఉన్నారులేండి. వాళ్ళందరూ ఇంకా ఈరోజు ముహూర్తాలు అవి రాసుకో అదే ముహూర్తాలు అవి పెట్టుకుంటారంట, పెట్టుకున్న తర్వాత వస్తారు. మేమైతే మళ్ళీ ఎలా అయితే బస్సులో వచ్చామో అలాగే ఒకళ్ళు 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 బస్సులో అయితే చేరిపోయామన్నమాట. ఎందుకంటే బస్సులో ముచ్చట్లు పెడుతుంది మా ఆడపడుచు. నేను వీడియో తీస్తున్నానని తీసేస్తున్నావా, ఇది వీడియో తీసేద్దు జాగ్రత్తగా ఉండండి అందరూ అనేసి మళ్ళీ జోక్ చేస్తుంది అనమాట. ఒక పాట పాడండి పిన్ని గారు అనేసి నేను ఆట పట్టేస్తున్నాను. అదండి విషయం. ఇక బస్సు అయితే బయలుదేరిపోయింది. అందరూ మళ్ళీ ఎవరిళ్ళ కాళ్ళు అయితే వచ్చేసాం అనమాట. చెప్పాను కదా జర్నీ ఇంకాస్త జర్నీ ఉండుంటే బాగుండు అని అనిపించింది. ఎందుకంటే బాగా దగ్గర ఊరు అనమాట అండి. ట్వంటీ మినిట్స్కే ఇంటికైతే వచ్చేసాం అనమాట. మా రామయ్యమ్మ మేమందరూ కలిసి వెళ్ళేటప్పుడు తను కూడా ఉంటుంది కదా, ఇదివరకు వీడియోస్లో కూడా ఉండింది తను. పెద్ద ముత్తైదు అనమాట మా రామయ్యమ్మ. ఇకపోతే మా తోటికోళ్ళు అండి, మా చిన్న తోటికోళ్ళు, నేను కూర్చున్నాం. ఆ ఎదురున్న వాళ్ళు మా చిన్న అత్తయ్య, మా ఆడపడుచులు, మా అక్కలు, మా వదినలు, ఇలా అందరూ మా వాళ్ళేనమాట. అందరూ కలిసి బస్సులో వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగానే. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇక ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. ఇకపోతే మా ఏరియా అంతా ఇలాగే పచ్చగానే ఉంటుందండి, చక్కగా కాలువలతో పచ్చ పచ్చగా ఉంటుందన్నమాట. పల్లెటూరు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా మీరు చూస్తారని అలా కొంచెం వీడియో అయితే బస్సులోంచి వస్తూ వస్తూ తీసాను అనమాట. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియోని హైప్ చేయండి.